భారత స్వతంత్ర సంగ్రామ సమయంలో జరిగిన అత్యంత దురదృష్టమైన సంఘటన జలియన్ వాలాబాగ్ దురంతం. జలియన్ వాలాబాగ్ అనేది ఉత్తర భారతదేశంలోని అమృతసర్ పట్టణంలో ఒక తోట. ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిన బ్రిటిష్ సైనికులు జనరల్ dyer సారథ్యంలో ఈ తోటలో సమావేశమైన నిరాయుధులైన స్త్రీ పురుష పిల్లలపైన విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పులు పది నిమిషాల పాటు కొనసాగాయి. పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిగాయి. అప్పటి ఆంగ్ల ప్రభుత్వ లెక్కల ప్రకారం మూడు వందల డెబ్బై తొమ్మిది మంది మరణించారు. కానీ ఇతర గణాంకాల ప్రకారం అక్కడ వెయ్యికి పైగా మరణించారు, రెండు వేలకు పైగా గాయపడ్డారు. అమృత్సర్లో గల స్వర్ణ దేవాలయం పక్కనే ఉన్న జలియన్ వాలాబాగ్లో దాదాపు ఇరవై వేల మంది ప్రజలు సమావేశమయ్యారు. అది వైశాఖ మాసం, సిక్కులకు ఆధ్యాత్మిక నూతన సంవత్సరం. వారు అక్కడ సమావేశమవడానికి ముఖ్య కారణం ప్రముఖ నేతలు ఆంగ్లేయ పాలనకు వ్యతిరేకిస్తూ చేస్తున్న ఉపన్యాసాలను వినడం, అనేక విమర్శలకు గురైన రౌలట్ చట్టాన్ని వ్యతిరేకించడం కోసం. కాల్పుల కారణంగా వందలాది మంది మరణించారు. గాయపడిన వారి సంఖ్య వేలల్లో ఉంది. అక్కడ స్మారక చిహ్నం పైన వ్రాసిన సమాచారం ప్రకారం అక్కడ బావుల నుంచి నూట ఇరవై శవాలను బయటకు తీశారు. పంతొమ్మిది వందల ఇరవైలో హంటర్ కమిషన్ రిపోర్ట్ వెలువడింది. డయ్యర్ను కింది పదవికి మార్చారు. అతని ఆరోగ్యం కూడా క్షీణించి ఉండటం వలన తర్వాత అతన్ని వైద్య సదుపాయాలున్న ఓడలో ఇంగ్లాండ్కు పంపేశారు. పంతొమ్మిది వందల ఇరవైలో dyer పదవికి రాజీనామా చేశాడు. అలా జలియన్ వాలాబాగ్ మారణ హోమానికి కారణమైన డయ్యర్ను ఇరవై ఏళ్ల తర్వాత udhamsingh అనే భారతీయుడు చంపి ప్రతీకారం తీర్చుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవైలో ఈ దుర్ఘటన జరిగిన స్థలంలో ఒక స్మారక స్తూపాన్ని నిర్మించడానికి భారత జాతీయ కాంగ్రెస్ తీర్మానించింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్ పదమూడున అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా జవహర్లాల్ నెహ్రూ వంటి నాయకుల సమక్షంలో ఈ స్తూపం ఆవిష్కరించబడింది. నిరంతరాయంగా మండుతూ ఉండే అఖండ జ్వాలలను తరువాత జోడించారు. పక్కనున్న భవనాలపై బుల్లెట్ గుర్తులను ఇప్పటికీ చూడవచ్చు. బుల్లెట్ల నుండి తప్పించుకోవడానికి తొక్కిసలాటలో అనేకులు దూరి మరణించిన బావి కూడా ఒక సంరక్షిత స్మారక చిహ్నం. ఈ ఏప్రిల్ పదమూడున ఆ అమరవీరుల త్యాగాన్ని, ఆ దుర్ఘటనని ఒక్కసారి మనసారా స్మరించుకుందాం. జై హింద్.